హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం ఒక మంచి హెయిర్ మాస్క్ని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని విధంగా ఎవరైనా వాడుకునే విధంగా మీకు చూపించబోతున్నానండి. ఈ రోజుల్లో మనకి హెయిర్కి అయితే చాలా రకాలైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. Grey hair, hair falling, dandruff, అలాగే చిన్న వయసులోనే మనకి జుట్టు అనేది నెరిసిపోతూ ఉంటుంది, డల్లగా అయిపోతుంది, నిర్జీవంగా కొబ్బరి పీచులా తయారవుతూ ఉంటుంది చాలా మందికి అయితే. వీటన్నిటికి కారణం ఏంటంటే మనం ఫేస్ చేసే స్ట్రెస్ కానీ, పొల్యూషన్, ట్రావెలింగ్, అలాగే మనం తీసుకునే ఫుడ్ ఐటమ్స్ కూడా దీనికి ఒక కారణం. అయితే వీటన్నిటి కోసం మనం ఏమీ ఖరీదైన ప్రోడక్ట్స్ వాడక్కర్లేదు, ట్రీట్మెంట్స్ తీసుకోక్కర్లేదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ ప్రోడక్ట్ని తయారు చేసుకోవచ్చు. ఇదైతే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు వీక్లీ వన్స్ తీసుకుంటే, అంటే వీక్లీ వన్స్ దీన్ని అప్లై చేసుకుంటే మీకైతే మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. దీనికోసం మనకు కావాల్సిన పదార్థాలు అయితే పెరుగు అండి. దీంట్లో ఉండే ప్రోబయోటిక్ మన జుట్టు సిల్కీగా షైనీగా అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎంత పుల్లగా ఉంటే అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే మందారాకులు హెయిర్ అనేది మెత్తగా చాలా సాఫ్ట్గా తయారు చేస్తుంది. ఉసిరికి పప్పు, ఇది మన జుట్టు షైనీగా తయారవుతుంది. అలాగే కుదుళ్ళు అనేవి బలంగా ఉండడానికి ఇది హెల్ప్ చేస్తుంది. దీంతో పాటే మెంతులు, ఇవి కూడా జుట్టు అనేది షైనీగా సిల్కీగా హెయిర్ ఫాలింగ్ తగ్గడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే అలోవెరా, అలోవెరా జెల్ కూడా ఒక ముక్క వేసుకోవాలి. మీకు దీంతో పాటు గ్రే హెయిర్ కనుక ఉండేటట్లయితే లేతగా ఉండే గోరింటాకుని ఒక గుప్పెడ వరకు తీసుకుని వేసుకుంటే మనకి ఈ వైట్గా ఉండే హెయిర్ అంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి చాలా షైనీగా కనబడుతుంది. దీన్ని మనం వారానికి ఒకసారి స్నానం చేసే ముందు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని అప్లై చేసుకొని దీన్ని ఉంచేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేస్తే మీకు వన్ మంత్లోనే బెస్ట్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. మరి చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఈ హెయిర్ కేర్ మాస్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. హెయిర్ మాస్క్ కోసం మనకు కావాల్సిన పదార్థాలు అయితే ముందుగా కలబంద. ఈ కలబంద మన జుట్టుకి చాలా షైనింగ్ని ఇస్తుందండి. ఇదైతే మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. దాంతోపాటే మందారాకులు కడిగి శుభ్రం చేసుకునేవి ఒక పది పదిహేను వరకు తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఎండబెట్టిన ఉసిరికి పప్పు. ఈ ఉసిరికి పప్పు మనకి ఏ షాప్లోనైనా అవైలబుల్గా ఉంటుందండి, మార్కెట్లో చాలా ఈజీగా మనకి దొరుకుతుంది. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పుల్లగా ఉండే పెరుగు, చిక్కగా ఉన్నది తీసుకోండి. పలచగా అయితే మనకి హెయిర్ మాస్క్ కోసం అది సూట్ అవ్వదు. ఇది ఎంత పుల్లగా ఉంటే మనకి మాస్క్ అనేది అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ముందు రోజే ఒక పని చేసుకోవాలండి. ఈ పెరుగుని అలాగే ఈ ఉసిరికి పప్పు, ఈ మెంతుల్ని చక్కగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి.
నేనైతే ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టుకోవడానికి కారణం ఏంటంటే మన ఉసిరిపప్పు మెత్తగా అవ్వాలి. అంతేకాకుండా దీంట్లో చిన్న చిన్న గింజలు లాంటివి ఉండిపోతాయి కదా, అవి కూడా సెపరేట్ అయిపోతాయి. మిక్సీ చేసేటప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. అలాగే ఈ మెంతులను కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవడం వల్ల ఈ మెంతుల్లో మనకి పైన ఉండే లేయర్ కూడా చక్కగా నానిపోయి మనకి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ అవుతుంది. అలా అవడం వల్ల మనం వడగట్టుకోవాల్సిన పని లేకుండా హెయిర్కి డైరెక్ట్గా అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నానబెట్టిన ఈ ఉసిరికి పప్పులోంచి ఏమైనా గింజలు లాంటివి ఉంటే సపరేట్ చేసేయండి. చిన్న చిన్న గింజలు లాంటివి ఉంటే ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా సపరేట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో మనం సోక్ చేసి పెట్టుకున్న ఈ మెంతులు, పెరుగు, ఉసిరిపప్పు మిశ్రమాన్ని ఇలా యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే కడిగి శుభ్రం చేసుకున్న ఈ మందారాకులు, మీ దగ్గర ఉంటే మందార పువ్వు కూడా ముద్ద మందారం అయితే ఒకదాన్ని విడదీసి వేసుకోండి. అదే రెక్క మందారం అయితే ఒక నాలుగైదుని వేసుకోండి. దీంతో పాటే కలబంద. దీంట్లో మనం జెల్ తీయాల్సిన పనేం లేదండి. మనకి అంచుల్లో చిన్న ముళ్ళు అంటుతుంటుంది కదా, దాన్ని ఇలాగా సెపరేట్ చేసేసుకోండి. చూడండి, ఇలా ముళ్ళంతా తీసేసాం కదా. ఇప్పుడు దీన్ని పీసెస్ కింద కట్ చేసి వేసేసుకోవడమే. వీటితో పాటే ఒక టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసండి, మనకి చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. మనకి ఎక్కడ మెంతుల్లో ఆ పైన ఉండే లేయర్ కానీ ఏది లేకుండా చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మనకి ఇలా హెయిర్ మాస్క్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కుదుళ్ళ నుంచి చివరి దాకా వారానికి ఒకసారి అప్లై చేసుకోండి. వన్ మంత్ అయ్యేసరికి అంటే ఫోర్ టైమ్స్ మీరు పెట్టుకునేసరికి డిఫరెన్స్ ఏంటో మీకే చాలా ఈజీగా తెలుస్తుంది. అప్పుడు మీరే ఒప్పుకుంటారు ఈ హెయిర్ మాస్క్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందని. మరి ఇది వాడి చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఐడియాస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.